Hello అండి అందరికీ. ఈ రోజైతే బీజాపూర్లో బాగా వర్షం పడింది. వర్షం పడిన తర్వాత ఈ బీజాపూర్ సిటీ లొకేషన్ చూడండి. నేనైతే మన తెలుగు రాష్ట్రం నుంచి ఛత్తీస్గఢ్ బీజాపూర్ సిటీకి అయితే రావడం జరిగింది. కొన్ని క్షణాల ముందు ఇక్కడ బాగా భారీ వర్షం అనేది కురవడం జరిగింది. ఇప్పటికీ చిన్న చిన్న జల్లులు మాత్రం కురుస్తున్నాయి. వాతావరణం ఇంకా అలాగే ఉంది. వెదర్ మాత్రం చాలా మబ్బులైతే కమ్ముకు వస్తున్నాయి. మళ్ళీ భారీగా వర్షం పడే సూచన మాత్రం కనిపిస్తుంది. కానీ ఇలాంటి లొకేషన్లో మాత్రం మన భయం మన ప్రయాణం మాత్రం చాలా బాగుంటుంది. నా జర్నీలో ఇలాంటి వర్షం పడుతున్న ప్రయాణంలో చాలా బాగుంది. నాకైతే మంచి ఫీల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇది బీజాపూర్ సిటీ మెయిన్ రోడ్ అండి. ఈ సిటీలో మనము ఈ లొకేషన్లో ప్రయాణం చేస్తుంటే చాలా బాగుంటుంది. మీరు ఇలాంటి సిచ్యువేషన్లో, ఇలాంటి వెదర్ ఉన్న సిచ్యువేషన్లో కొన్ని ప్రయాణాలు చేయండి. మనసుకి చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటి వెదర్లో టూర్ అనేది ప్లాన్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Please support my channel. Okay, bye.